ఈరోజు గుంటూరులో కొత్తపేట రంగబొమ్మ దగ్గర జనరిక్ కార్ట్ మెడికల్ స్టోర్ ప్రారంభోత్సవం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా స్టోర్ ఓనర్ మాట్లాడుతూ, పలు రకాల వ్యాధులకు తక్కువ ధరలో మా వద్ద మెడిసిన్స్ దొరుకుతాయని, దీనిని గుంటూరు నగర ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు.
ఇప్పుడు వీళ్ళకి టోటల్ ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో సెవెంటీన్ హండ్రెడ్ ఫ్రాంచైజీస్ ఉంటాయి సార్. ఇలాంటివి పదిహేడు వందలు ఆల్ ఓవర్ ఇండియాలో టెన్ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది.
మీకు ఎలా, మీకు డైరెక్ట్ జనరిక్ కార్ట్ వాళ్ళు సేల్ చేస్తారు, మీరు దాన్ని మీరు కింద రీటైలర్స్, హోల్సేలర్స్ ఎవరు లేరు దీనికి.
మెడిసిన్స్ సేల్ చేస్తాం, ప్రమోట్ ప్రమోట్ చేసుకొని యూజ్ చేస్తాం అంతే. ఇక్కడ మధ్య ఉంటా డైరెక్ట్ కంపెనీ నుంచి డైరెక్ట్ మనకి వచ్చేస్తుంది అంతే సార్.
Company to customer, sorry retailer.
Retail అందువల్ల మనకి ప్రైస్ చాలా తక్కువ వస్తుంది. అట్ సేమ్ టైం కూడా వేరే వేరే వస్తుంది.
భాష్యం వాళ్ళు కూడా
ఇది ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ టైప్స్. రిపోర్ట్ కావాలన్నా కూడా మేము సబ్మిట్ చేస్తాం సార్. అంటే మీ
ఎంత కావాలి అంత ఇస్తారు.
తీసుకుంటారు.
విధానంలో ప్రతి ఒక్కరి కూడా కొన్ని ఆరోగ్య సమస్యలతో నిత్యం కూడా మందులు వాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అనేక ఫార్మా కంపెనీల్లో ప్రతి కుటుంబానికి కూడా నాలుగైదు వేల రూపాయల వరకు రెగ్యులర్గా వాడేటువంటి మందులు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సామాన్య కుటుంబాలకి అందుబాటులో ఉండేటువంటి విధంగా వాడి వాడేటువంటి మందులు గతంలో కూడా కేంద్ర మంత్రి కేంద్ర ప్రభుత్వం కూడా అనేక విధాలుగా జనరిక్ మందుల్ని అత్యధికంగా వాడాలి అని చెప్పి కూడా అనేక సందర్భాల్లో గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి పరిస్థితులు. ఈరోజు జనరిక్ మందుల కోసం ఒక బ్రాండ్తో, జనరిక్ కార్ట్ పేరుతో దేశంలోనే పదిహేడు వందల బ్రాంచీలతో ఉన్నటువంటి జనరిక్ కార్ట్ ఈరోజు గుంటూరు నగరంలో ఈ ముఖ్యంగా హాస్పిటల్స్ కూడలిగా ఉన్నటువంటి కొత్తపేట సెంటర్లో ఇటువంటి జనరిక్ షాప్ పెట్టడం వల్ల వైద్యాని కోసం వచ్చేటువంటి పేషెంట్స్కి అందుబాటులో ఈ షాప్ ఉండడం ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పి, అలాగే ఈ షాప్కి యాజమాన్యం వహిస్తున్నటువంటి మాతాజీ గారికి, సురేంద్ర గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.
ఓకే.
నమస్కారం. మేము కొత్తగా గుంటూరులో రంగబొమ్మ సెంటర్ దగ్గర generic cart medicine store open చేశాము. ప్రజల సౌకర్యార్థం ప్రజలకి తక్కువ రేట్లో క్వాలిటీ మెడిసిన్ అందించాలి అన్న సదుద్దేశంతో
చేయిలు తీసేసి మాట్లాడండి ఫ్రీగా. ఓకే.
ప్రజలకి దీర్ఘకాల వ్యాధుల కోసం వ్యాధులకి వాడే మందులు తక్కువ ధరలో మంచి క్వాలిటీతో అందించాలనే ఉద్దేశంతో జనరిక్ కార్ట్ మెడిసిన్ స్టోర్ని ప్రారంభించాం. ఇది మన ఆంధ్రాలో సెకండ్ స్టోర్, గుంటూరులో ఫస్ట్ టైం ఫస్ట్ స్టోర్. మీరందరూ వచ్చి సేవల్ని సద్వి సద్వినియోగం చేసుకుంటారని ఆశ.
ఇప్పుడు ఇంగ్లీష్ మందులకి జనరిక్ ఏంది మేడం వేరే?